Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఇడ్లీలోకి సాంబార్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ సాంబార్తో గన ఇడ్లీ తింటే ఇడ్లీ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. మనం ఇడ్లీ చేసిన రోజు అందులోకి కొబ్బరి చట్నీ, మినుములు పొడి, తర్వాత సాంబార్ అలా చేసి పెడుతూ ఉంటామండి. అలా చేసినా కానీ కొంతమంది ఇడ్లీ అంటే ఇష్టపడరు. నేను చెప్పిన విధంగా సాంబార్ చేసి పెట్టండి, ఇడ్లీ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా 3-4 ఇడ్లీ తినేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది ఈ సాంబారు. ఇప్పుడు ఈ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులో 2 గ్లాసులు కందిపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ 2 గ్లాసుల కందిపప్పు వచ్చేసి పావు కిలో ఉంటుందండి. అంటే మనం టీ తాగుతాం చూడండి, ఆ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ కందిపప్పులో కందిపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూన్ ఆయిల్ వేసి దీనిపైన మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సాంబార్కి కందిపప్పు మెత్తగా ఉడకాలి కాబట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు దీంట్లోకి సాంబార్ పొడి తయారు చేసుకుందాము. దానికోసం అని స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి వీటన్నిటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగకూడదు, ఇలా లైట్గా వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 లేదా 5 ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా తుంచి వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ ఎండుమిరపకాయలు, కరివేపాకు ఈ పప్పులతో పాటు వేయించుకోవాలి. అన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ జీలకర్ర, 3 లేదా ఒక 4 ఎల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసి మళ్ళీ ఒక నిమిషం వేయించుకోవాలి. అలా ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకున్నామంటే అన్నీ సమానంగా వేగుతాయి. సాంబార్ పొడి కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా అన్నీ వేగిన తర్వాత లాస్ట్ ఒక పావు స్పూను ఇంగ వేసి ఈ ఇంగ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంగ వేసిన తర్వాత మరీ వేగనవసరం లేదండి, కాస్త పచ్చిదనం పోతే చాలు. ఇప్పుడు వీటన్నిటిని బాగా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇవన్నీ బాగా చల్లారాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా తయారు చేసుకొని మనం గన స్టోర్ చేసి పెట్టుకుంటే 10-15 రోజులు నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల అయినా ఉంటుంది. కాబట్టి అప్పటికప్పటికైనా చేసుకోండి, లేదా చేసి స్టోర్ చేసి అయినా పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు తుంచి వేసి ఇవి కాస్త దోరగా ఎంచుకోవాలి. అంటే ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడి ఎండుమిరపకాయలు లైట్గా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కచ్చా పచ్చా దంచిన ఎల్లుల్లి ఒక 4, కొంచెం కరివేపాకు వేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడాక ఇందులో సన్నగా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగితేనే సాంబార్ మంచి టేస్ట్ ఉంటాయి. కాబట్టి ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, ఒక అర స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఒక నిమిషం వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి మొత్తం కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ టమోటాలు కాస్త మగ్గేదాకా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటాలు బాగా మగ్గాయండి. ఇలా మగ్గాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న సాంబార్ పొడి 1.5 స్పూను లేదా 2 స్పూన్ల వరకు వేసుకోండి. ఈ సాంబార్ పొడి వేసుకోవడం వల్లే మనకు సాంబార్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా పొడి వేసిన తర్వాత అంతా మొత్తం కలిసేలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇది కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. 3 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. 3 విజిల్కి పప్పు మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిందో. సాంబార్కి పప్పు అనేది మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. పప్పు గుత్తితోనే ఎనుపుకోవాలని లేదండి, గరిటతో కూడా బాగా కలిపామంటే పప్పు మెత్తగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఎనుపుకోవాలి. పప్పు అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద పెట్టుకున్నాము చూడండి, ఈ టమాటో గుజ్జు ఇదంతా దగ్గర పడిందో లేదో చూద్దాము. చూసారు కదా, బాగా దగ్గర పడిపోయిందండి. ఇలా చిక్కగా ఉండాలన్నమాట. ఇందులో మనం వేసిన సాంబార్ పొడి వల్లే చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఎనిపెట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ పప్పు పోసుకోవాలి. ఇలా పప్పు అంతా పోసిన తర్వాత కుక్కర్లో కూడా ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి ఆ నీళ్ళు కూడా ఇందులో పోసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాతే దీంట్లో ఎన్ని నీళ్లు పడతాయో దాన్ని బట్టి పోసుకోండి. అంటే సాంబార్ మనకి ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. చూసారు కదా, ఆ పప్పు నీళ్ళు పోసినా కానీ మనకు చిక్కగానే ఉంది కాబట్టి నేను ఒక అర లీటర్ నీళ్ళు పోస్తున్నానండి. మీకు సాంబార్ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోండి. కొంచెం ఎక్కువగానే పోసుకోండి. బాగా 10 నిమిషాలు ఉడికిస్తాం కాబట్టి చిక్కబడిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత సాంబార్ బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా ఎలా ఉడికిందో. ఈ మాత్రం చిక్కగా ఉంటేనే మనకి ఇడ్లీలో బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్ ఒక గుప్పెడంత కొత్తిమీర వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, ఇడ్లీలోకి సాంబారు రెడీ అయిపోయిందండి. ఇందులో వేసిన సాంబార్ పొడి వల్లే మనకి సాంబార్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి తయారు చేసైనా స్టోర్ చేసి పెట్టుకోండి, లేదంటే అప్పటికప్పటికైనా చేసైనా సాంబార్లో వేసుకోండి.
ఈ సాంబార్లోకి ఇడ్లీ ఆల్రెడీ నేను చేసి పెట్టేశానండి. ఈ ఇడ్లీకి కూడా పిండి ఎలా కలుపుకోవాలి అనేది మరొక వీడియో తీసి చూపిస్తాను. ఎందుకంటే ఇడ్లీ తయారు చేసుకోవడం అందరికీ తెలిసిందే. ఈ ఇడ్లీ వచ్చేసి రవ్వ ఇడ్లీ. ఈ సాంబారు ఇలా రవ్వ ఇడ్లీకైనా తినొచ్చు, పిండి ఇడ్లీలోకైనా తినొచ్చు అండి. ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ సాంబార్తో ఇడ్లీ కానీ తిన్నారంటే ఇడ్లీ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒక ఇడ్లీ తాగరండి, 4 ఇడ్లీ అయినా తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ సాంబార్లో ఇడ్లీ మీకు నచ్చితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.